హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కోడిగుడ్లు ఎల్లిపాయ కారంతో చేస్తున్నాను. అది ఎలా చేస్తానో చూడండి. గుడ్లు బాగా శుభ్రం కడుక్కొని మనం గుడ్లు ఉడకబెట్టుకుందాం. మనం గుడ్డు గుడ్డు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే, అందులో గుడ్లు ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటే కల్లుప్పు మనకి ఆ గుడ్డు బాగా ఉడికి వాటి మీద ఉన్న పెంకులు త్వరగా వచ్చేస్తాయి, ఉడి తొందరగా ఉడికిపోద్ది. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు ఒక ఒక నాలుగు ఐదు తీసుకోండి, ఓ పావు కిలో దాకా తీసుకోండి. రెండు పచ్చిమిరకాయలు, ఇందులోకేమో వెల్లుల్లిపాయ కారానికి మనం మూడు స్పూన్లు పచ్చికారం, ఓ రెండు వెల్లుల్లిపాయ గర్భాలు, జీలకర్ర వేసుకొని మనం వెల్లుల్లిపాయ కారం చేసుకుందాం. మీకు రోలు ఉంటే రోట్లో చేసుకోండి, లేదంటే మిక్సీ పట్టుకోండి. మూడు స్పూన్లు కారం వేసుకున్నాను నేను, కూరని బట్టి వేసుకోండి. నేనేమో ఒక అర డజన్ గుడ్లకి వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మనం మిక్సీ పట్టుకోవాలి దాన్ని. ఈ గుడ్లు ఓ పక్కన ఉడుకుతున్నాయి చూసారా? అలా మనం మిక్సీ పట్టుకొని ఇలా వస్తే చాలు. ఇప్పుడు మనం గుడ్లు అన్నీ ఉడికిపోయినాయి, బాగా నీళ్ళు పారపోసేసి ఆ పెంకులన్నీ తీసుకొని మనం ఇలా ఘాట్లు పెట్టుకోవాలి గుడ్డుకి. మనం నూనెలో నూనెలో వేపుతాం కాబట్టి వాటికి ఉప్పు కారం అవన్నీ పట్టాలని ఘాటు పెట్టుకుంటే ఆ ఘాటుకి ఆ ఘాటు అవన్నీ లోపలికి వెళ్తాయి. గుడ్డు వేపేటప్పుడు ఉప్పు కారం. మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా కోసి పక్కన పెట్టుకున్నాము. పచ్చిమిరకాయ వేసుకుంటే వేసుకోండి, లేదంటే వద్దనుకోండి. ఎందుకంటే వెల్లుల్లిపాయ కారంలో ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోమాకండి. వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఎవరిష్టం వాళ్ళది. నేను రెండు పచ్చిమిరకాయలు వేసాను. ఇప్పుడు మనం గుడ్డు కొద్దిగా ఉప్పు పసుపు కారం వేసుకొని కాసేపు వేపాలి. ఘాట్లు పెట్టాం కాబట్టి బౌల్ పెట్టుకొని గుడ్లు వేపుకుందాం. ఉప్పు కారం వాటికి పట్టిద్ది. ఏ మనం కోడిగుడ్డు బాగా ఫ్రై చేసుకుంటే ఆ కూరలో రుచిగా ఉంటుంది.
అలా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు అవి బాగా ఏగేదాకా ఐదు పది నిమిషాలు పట్టిద్ది. అవి బాగా ఏగాలి. గుడ్డు ఏగితే అప్పుడు తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. అలా ఏగుతా బాగా గట్టిగా నెట్టకోకుండా నిదానంగా అలాగానండి, గుడ్డు అనేది చెదరకోకుండా. ఇప్పుడు ఆ గుడ్డు అలా ఏగుతూ ఉంటుంది. కాసేపు మూత పెట్టుకుందాం. ఎందుకంటే గుడ్డు అనేది అవి ఏగేటప్పుడు మనకి టుప్ టుప్ అని సౌండ్ వస్తూ ఉంటాయి. అందుకని కాసేపు మూత పెట్టుకుందాం. ఆ మూత పెడితే ఆవిరికే తొందరగా ఉడికిపోతాయి, ఏగుతాయి కొద్దిగా. చూసారా, అలా వేపేసుకొని చూసారా ఇలా చాలు. ఇలా వేపేసుకొని పక్కన పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ మీద బౌల్ పెట్టుకొని డాక దాంట్లో రెండు గిన్నెలన్నర నూనె పోసుకోండి. దాంట్లో కొద్దిగా ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. నూనె వేగిన తర్వాత, నూనె కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి పక్కన పెట్టుకున్న వేసేసుకోవటమే. అది వేగితే దాని తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోండి. జీలకర్ర వేగింది. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఇంకేం అవసరం లేదు, వీటిలో ఒక జీలకర్ర వేసుకుంటే చాలు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకొని అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వాటిని మగ్గనివ్వాలి, ఏగనివ్వాలి. బాగా నూనెలో తిప్పేసి ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం పచ్చికారం వేసుకోవాలి. చూపిస్తా ఫ్రెండ్, మగ్గాలి కాసేపు. ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత కూర, ఈ కూరకి అంత రుచి వస్తుంది. ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వేగనియ్యాలి నూనెలో. ఇందాక పసుపు ఉప్పు వాటికి పట్టించాం కాబట్టి దీంట్లో వేసుకోకపోయినా పర్వాలేదు. ఒక పది ఒక ఐదు ఆరు నిమిషాలు పట్టిద్ది. చూసారా, ఏగిపోయింది. ఇప్పుడు మనం పట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయల కారం వేసేసుకొని మిక్సీలోంచి తీసి పెడుతున్నా పెట్టాను. అది వెల్లుల్లిపాయ కారం వేసేసుకోవటమే.
బాగా నూనెలో ఆ ఉల్లిపాయలకి అన్నిటికీ పట్టేటట్టు మనం శుద్దలు శుద్దలుగా ఉంది కాబట్టి బాగా తిప్పుకోవాలి, శుద్ధలు లేకోకుండా. అది బాగా పచ్చివాసన పోయేదాకా మనం అట్టా తిప్పుతా ఉంటే కొద్దిగా పచ్చివాసన పోయిద్ది. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని, ఉప్పు చాలిపోతే కారం సరిపోద్ది, ఉప్పు చాలిపోతే వేసేసుకోండి. అది బాగా ఏగి పచ్చివాసన పోయేదాకా మనకు నూనె తేలేదాకా దాన్ని ఒక ఐదు నిమిషాలు అలా ఏగనివ్వాలి. కొద్దిగా వాటర్ పోసుకోండి, ఎందుకంటే మనకు కొద్దిగా గ్రేవీగా కావాలనుకుంటే ఇలాగా వేసుకున్న గుడ్లు పర్వాలేదు. మనకు కొద్ది కూరలో గ్రేవీ కావాలనుకుంటే ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోండి. లేదు మాకు ఇలాగే ఫ్రై లాగా కావాలనుకుంటే ఓ చిన్న టమాటా ముక్క టమాటా ఉన్నా వేసుకోండి. మనకు గ్రేవీ తయారైద్ది. కొద్దిగా టమాటా వేసుకుంటే కొద్దిగా రుచిగా ఉంటుంది. ఎల్లుల్లిపాయల కారంలో మనం కొద్దిగా ఒక టమాటా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నేను కొత్త వెరైటీగా చేస్తున్నాను. ఇది బాగా మనకు బాగా మగ్గిపోయిన తర్వాత టమాటా చూసారా ఎలా మగ్గిపోయిందో. ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోద్దాం, ఎందుకంటే గ్రేవీగా మనకి గ్రేవీ తయారవ్వాలి. అందుకని కొద్దిగా వాటర్ పోసామనుకో, అలా వాటర్ పోసుకొని చిన్న గ్లాసుడు ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మనం కోడిగుడ్లు వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, తేలిగ్గా వండే ఈ వంట మీరు చేసుకోండి. మనకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ పోసుకోండి, టమాటా వేసుకొని. వద్దనుకుంటే అలా మసాలా ప ఎల్లుల్లిపాయ కారం మనం కొట్టుకున్న ఎల్లుల్లిపాయ కారం ఒకటి వేసేసుకొని కోడిగుడ్లు వేసేసుకోండి. ఆ పచ్చివాసన పోయిన తర్వాత గుడ్లు వేసుకోండి. నేను గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ పోస్తున్నా టమాటా వేసి. ఉప్పు అవన్నీ సరిపోయినాయి లేదో చూసుకొని ఉప్పు సరిపోతే వేసుకోండి. ఇప్పుడు నేను ఎగ్ వేసేస్తున్నాను, ఏపిరి ఎగ్గు అందులో వేసేసుకోవటమే. వేసుకొని ఒక ఐదు నిమిషాలు వండిస్తే మనకు బాగా కూర అనేది రెడీ అయిపోద్ది. ఒక ఐదు నిమిషాలు పట్టిద్ది అది ఉడకాలంటే.
మనం ఇప్పుడు వేసిన ఉప్పు కారం కాకుండా వెల్లుల్లిపాయ కారం నూరేసాం కదా, అది కూడా మన గుడ్లో బాగా గ్రేవీ అనేది గుడ్డు లోపలికి వెళ్ళి గుడ్డుకి బాగా ఉప్పు కారం పట్టి రుచి అనేది వస్తుంది. ఇది మనకి బాగా ఈ సీజన్లో జలుబులు దగ్గులు ఉన్నాయి కాబట్టి ఇది అప్పుడప్పుడు వండుకోండి మీరు. జలుబులు నోరు మనకి సప్పదనంగా ఉన్న జలుబు వచ్చి జ్వరం వచ్చి నోరు సప్పగా ఉంటే అప్పుడు మనం ఇలాంటి కూరలు చేసుకొని వెల్లుల్లిపాయల కారంలో ఇలా వెరైటీ వెరైటీగా చేసుకొని గుడ్లో వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు ఈ వెల్లుల్లిపాయల కారం. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి, ఎలా ఉందో మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకంతే ఫ్రెండ్స్, ఐదు నిమిషాల్లో ఒక ఐదు నిమిషాలు ఆపి స్టవ్ కట్టేసుకుందాం. చూసారా, రెడీ అయిపోయింది. గ్రేవీ అనేది దగ్గరకు వచ్చింది. చాలు, ఇంకా మనం తీసి గిన్నెలో పెట్టి చూపిస్తాను. అంతే, నూనె అనేది తేలింది చూసారు కదా. నేను ఈ గుడ్డులో చాలా రకాలుగా చేశాను. మీరు ఇది ఒక రకం గుడ్డు వెల్లుల్లిపాయ కారం వేసి చేశాను. చూ చూసి మీరు చేసుకోండి ఫ్రెండ్స్. మీరు నా వంటలు చూసి ఎలా ఉన్నాయని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ తెలియజేసి నా వీడియో అందరికీ చూపించి మీరు నాకు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉంటున్నా ఉంటా ఫ్రెండ్స్, రేపు కలుద్దాం. Bye friends.